హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక సరదా కథ విందామా? కథ పేరేంటో తెలుసా? చాకలి వీరుడు. కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న ప్రశ్న అడుగుతాను. ఎప్పుడైనా ఒక చిన్న పొరపాటు ఎవరినైనా పెద్ద హీరోని చేయగలదా? హ్మ్, ఆలోచించండి. ఏమో మనకు తెలియదు కదా. మరి తెలుసుకోవాలంటే ఈ కథ వినాల్సిందే. సరే అయితే ఇంకెందుకు ఆలస్యం, కథ మొదలుపెట్టేద్దాం. కథలో మొదలి భాగం, ఒక తుఫాను రాత్రి జరిగిన ఒక పెద్ద పొరపాటు. అనగనగా ఒక ఊరన్మాట. ఆ ఊరిలో ఒకానొక రాత్రి అబ్బబ్బబ్బా, ఎంత భయంకరమైన తుఫానొచ్చిందో తెలుసా? ఆకాశంలో డామ్ డూమని ఉరుములు, కళ్ళు జిగేల్మనిపించేలా మెరుపులు. దానికి తోడు సుయి అని గాలి వీస్తోంది, జోరున వాన కురుస్తోంది, అంతా చిమ్మ చీకటిగా ఉంది. అంత పెద్ద వానలో తడిసిపోకుండా ఉండటానికి ఒక పులి మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ వచ్చి ఒక చాకలివాడి ఇంటి వెనకాల దాక్కుంది. పాపం కదా, దానిక్కూడా చలేస్తోంది. అదే టైంలో మన చాకలివాడికి తన గాడిద కనిపించట్లేదు. అయ్యో, నా గాడిద ఏమైపోయిందో అని వెతుక్కుంటూ బయటికొచ్చాడు. కాని పాపం అతను కొంచెం మత్తులో ఉన్నాడు. పైగా ఆ కారు చీకట్లో ఏదీ సరిగ్గా కనబడట్లేదు. అలా వెతుకుతుండగా ఇంటి వెనక ఏదో జంతువు నీడలా కనిపించింది. అంతే, ఆ దొరికింది నా గాడిద అనుకున్నాడు. అనుకున్నదే తడవగా ఆ పులి దగ్గరికెళ్ళి దాని చెవిని గట్టిగా మెలిపెట్టాడు. ఓరే బద్దకస్తుడా, ఎక్కడికెళ్ళావ్ అంటూ రెండు దెబ్బలు వేసి దాని ఈడ్చుకెళ్ళి ఇంటి ముందున్న స్తంభానికి కట్టేశాడు. పాపం ఆ పులి భయంతో గజగజ వణికిపోయింది. అసలు నోరే మెదపలేకపోయింది. సరే, ఆ రాత్రి అలా గడిచిపోయింది. పొద్దున్నే సూర్యుడొచ్చాడు. మరి తెల్లారేసరికి ఆ ఊళ్ళో ఏం జరిగిందో తెలుసుకోవాలనుందా? పొద్దున్నే ఊరి జనమంతా బయటికొచ్చారు కదా. వాళ్ళు చాకలి ఇంటి ముందు కట్టేసున్న పులిని చూసి ఒక్కసారిగా షాకయ్యారు. అమ్మో పులి అని కేకలు పెడుతూ భయంతో పరుగులు తీశారు. అంత పెద్ద పులిని కట్టేసి ఉంచడం చూసి అందరి కళ్ళు ఇంత పెద్దవయ్యాయి. అప్పుడు జనమంతా గుమిగూడి, అబ్బా, ఈ చాకలివాడికి ఎంత ధైర్యం, ఎంత భయంకరమైన పులిని పట్టుకొని కట్టేశాడు అని తెగ పొగిడేస్తున్నారు. అప్పుడే మన చాకలివాడు కూడా చూశాడు, తను రాత్రి కట్టింది గాడిదని కాదని నిజంగా పులినేనని అర్థమైంది. అతనిక్కూడా నమ్మలేకపోయాడు. ఇక అంతే, చాకలివాడి ధైర్యం గురించి ఊరంతా తెలిసిపోయింది. మరి ఈ వార్త గాలిలా అలా అలా వ్యాపించి చివరికి ఎక్కడిదాకా వెళ్ళిందో తెలుసా? ఈ విషయం నేరుగా ఆ దేశాన్ని పాలించే రాజుగారి దగ్గరికి చేరింది. అది విన్న రాజుగారు ఆహా, పులినే పట్టుకుని బంధించాడంటే ఎంతటి వీరుడై ఉండాలి. ఇలాంటి వాడే నా సైన్యానికి సేనాధిపతిగా కరెక్ట్ అని అనుకున్నారు. అనుకోవడమే ఆలస్యం, వెంటనే మా చాకలివాణ్ణి పిలిపించి సైన్యాధిపతిని చేసేశారు. అనుకోకుండా సేనాధిపతి అయితే అయిపోయాడు. అంతా బాగానే ఉంది. కాని మన హీరోకి ఇప్పుడు అసలైన పరీక్ష ఎదురయ్యింది. ఎందుకంటే పొరుగు రాజ్యంతో యుద్ధం మొదలవ్వబోతోంది. యుద్ధానికి వెళ్లాలంటే గుర్రం మీద స్వారీ చేయాలి కదా. అయ్యయ్యో, మన చాకలికి గుర్రమే ఎక్కడమే రాదు. ఇప్పుడీ విషయం రాజుగారికి చెబితే తన పరువంతా పోతుంది కదా అని లోపల లోపల తెగ భయపడిపోయాడు. గుండె దడదడ కుట్టుకుంటోంది. సరే, ఇక యుద్ధం రోజు రానే వచ్చింది. మన కొత్త సేనాధిపతిగారు గుర్రం మీదించి కింద పడిపోకూడదని సైనికులందరూ కలిసి అతన్నొక పెద్ద యుద్ధగుర్రానికి తాళ్లతో గట్టిగా కట్టేశారు. అబ్బా, ఆ సీన్ చూట్టానికి భలే గమ్మత్తుగా ఉంది కదూ. ఇప్పుడు చూడండి అసలు మజా. కథలోకెల్లా చాలా సరదా ఘట్టం రాబోతోంది. ఈ యుద్ధంలో జరగబోయే ఒకే ఒక్క గమ్మత్తైన సంఘటనతో అంతా మారిపోతోంది. ఆ యుద్ధగుర్రం ఉందే, అది తుఫానులా అలా దూసుకెళ్లి నేరుగా శత్రువుల క్యాంపులోకి వెళ్ళిపోయింది. అయ్యబాబోయ్, మన చాకలివాడికి భయంతో వణుకొచ్చేసింది. గుర్రాన్ని ఆపడానికి దారిలో కనిపించిన ఒక పెద్ద చెట్టును గట్టిగా పట్టుకున్నాడు. కాని గుర్రం అంత స్పీడ్గా వెళ్తుండటంతో ఆ చెట్టు మొత్తం వేళ్లతో సహా పెకిలించుకుని అతని చేతిలోకొచ్చేసింది. ఊహించుకోండి. ఇది చూసిన శత్రు సైనికులకి గుండెలు జారిపోయాయి. భయంతో వణికిపోయి, అమ్మో, ఈయన మనిషి కాదు, చెట్లనే వేళ్లతో సహా పెకిలించేస్తున్నాడు, ఈయనో రాక్షసుడు, పారిపోండ్రా బాబూ అని గట్టిగా కేకలు పెట్టారు. ఇంకేముంది చెప్పండి. ఆ సీన్ చూసి శత్రు సైనికులందరూ తమ కత్తులు ఢాలు అన్నీ అక్కడే పడేసి ప్రాణభయంతో పారిపోయారు. మన చాకలివీరుడు ఏమీ చేయకుండానే అనుకోకుండానే ఒక పెద్ద యుద్ధాన్ని గెల్చేశాడు. వావ్! చూశారు కదా ఎలా జరిగిందో. ఒక చిన్న పొరపాటు ఎంత పెద్ద అదృష్టంగా మారిపోయిందో, అసలు కథ ఎక్కడ్నుంచి ఎక్కడికి వెళ్ళిపోయిందో. మరి ఇంతకీ ఈ కథ మనకు ఏం నేర్పిస్తుంది? ఈ కథలో నీతి చాలా సింపుల్. కొన్నిసార్లు మనకు కలిసొచ్చే పెద్ద అదృష్టం చూసేవాళ్ల కళ్లకు గొప్ప ధైర్యంలా కనిపిస్తుందన్నమాట. మన చాకలివాడి విషయంలో సరిగ్గా అదే కదా జరిగింది. మరి ఈ చాకలివీరుడి కథ అందరికీ నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. ఇలాంటి ఇంకా మంచి మంచి కథలు వినాలనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో సరదా కథతో మళ్లీ కలుద్దాం.